Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము ఒకటవ యోహాను మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్. దేవుని ఆజ్ఞలను మనం పాటించినప్పుడు, దేవుడు మాట విని మనం బ్రతికినప్పుడు, దేవుని దృష్టికి ఇష్టమైనవి మనం చేసినప్పుడు మనము దేవుణ్ణి ఏది అడిగినా మనకది దొరుకుతుంది అని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వలన మనకు దొరుకుననమాట. ఇక్కడ ఆయన అంటే దేవుడు. ఆ దేవుని వలన మనకు దొరుకుతుంది. మనం దేవుని మార్గంలో నడుచుకోవాలి, దేవుని మాట వినాలి. ఇదే ఒకటవ యోహాను మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకుని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారముగా ఒకనినొకడు ప్రేమింపవలెను అను అను అనునదయే ప్రేమింపవలెను ప్రేమింపవలెననునదయే. ఆయన ఆజ్ఞ ఏంటి? దేవుని కుమారుడు యేసుప్రభుల వారు. ఆ యేసయ్య నామాన్ని మనం నమ్ముకోవాలి. యేసయ్య మనకు చెప్పింది మనం వినాలి. యేసయ్య మనకేం చెప్పారో, యేసయ్య ఈ భూమి మీదకి వచ్చి ఎలా నడుచుకున్నారో, ఎలా ప్రేమ కలిగి ఉన్నారో, ఎలా క్రియల్లో తన ప్రేమను వ్యక్తపరిచారో, ఎలా అందరినీ ప్రేమించారో, ఎలా నీతిగా యథార్థంగా తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చారో, అలా మనం కూడా ఉండాలి. ప్రేమ కలిగి ఉండాలి, దయ కలిగి ఉండాలి, కరుణ కలిగి ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని ఆజ్ఞల ప్రకారం నీతిగా యథార్థంగా నడుచుకున్నప్పుడు దేవుడిని మనం ఏది అడిగినా దేవుడు మనకి ఇస్తాడు. దేవుని మార్గంలో నడుచుకునే వారికి, దేవుని మాట వినేవారికి ఏది దేవుణ్ణి అడగాలో ఆ జ్ఞానాన్ని దేవుడు దయచేస్తాడు. కాబట్టి దేవుని మాట ప్రకారం నడుచుకోండి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. మరి దేవుడిచ్చు నిత్య జీవమను శాశ్వత బహుమానాన్ని పొందుకోండి. ఈ వాగ్దానం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరచునుగాక. ఆమేన్. God bless you.